కర్నూలులోని కీర్తన అనాథ శరణాలయం దగ్గర ఉన్నాము. పిల్లలతో మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరేం పేరు నాన్న?
జనార్దన్.
ఏం క్లాస్ చదువుతున్నావు?
7వ తరగతి.
భోజనం అది బాగానే ఉందా ఇక్కడ?
బాగానే ఉంది.
ఏమేమి పెడతారు మీకు ఫుడ్?
టిఫిన్స్ అవి పెడతారు.
ఏ ఏ మెను ఏమేమి పెడతారు?
ఉప్మా, పప్పు పెడతారు.
బాగా పెడతారు అన్నమాట.
బాగానే పెడతారు.
నిన్ను ఎవరు తీసుకొచ్చినారు ఇక్కడికి?
మా మమ్మీ.
మీ మమ్మీ. వాళ్ళు ఎక్కడుంటారు మీ మమ్మీ వాళ్ళు?
మలయాళంలో.
మీ డాడీ ఏమయ్యారు?
చనిపోయినారు.
చనిపోయినారు. మీ మమ్మీ ఒక్కటే మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది మీ మమ్మీ. నీ పేరేంటమ్మా?
నా పేరు చందు.
చందు, ఏం చదువుతున్నావు?
7th class.
7th class. పెద్దయ్యాక ఏమవుదాం అనుకున్నావు?
పోలీస్.
ఇక్కడ ఫుడ్ అది బాగానే పెడతారా మీకు? టయానికి భోంచేస్తావా?
ట్యాన్ భోంచేస్తా.
బాగా చదువుతావా నువ్వు? పోలీస్ అవ్వాలనుకుంటున్నావా? పోలీస్ అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఎవరన్నా ఎరిపించే బొక్కలేస్.
నీ పేరేంటమ్మా?
రాజేష్.
ఏం క్లాస్ చదువుతున్నావు?
8th class.
8th class. బాగా చదువుకుంటున్నావా?
బాగా చదువుకుంటున్నా.
ఎట్లా వచ్చినావు ఇక్కడికి నువ్వు?
మా మమ్మీ తీసుకొచ్చింది.
మీ డాడీ?
లేడు,
మీ డాడీ ఏమయ్యారు?
చనిపోయాడు.
చనిపోయినారా? ఎక్కడి నుంచి వచ్చావు?
నందికొట్కూరు నుంచి వచ్చాను.
ఇక్కడ భోజనం అంతా బాగానే ఉందా? ఫుడ్
బాగా పెడతారు.
టిఫిన్ ఏం పెడతారు?
ఇడ్లీ, వడ.
లంచ్కి
స్కూల్లో మధ్యాహ్నం
ఏమేమి ఉంటాయి? ఏమేమి పెడతారు?
చికెన్, మటన్, పప్పు అన్నం, సాంబార్ అన్నం, పెరుగు.
నీ పేరేంటి నాన్న?
మహేందర్ కుమార్.
ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు?
మా అమ్మ వదిలిపెట్టిపోయింది,
మీ నాన్న ఏమయ్యారు?
చనిపోయినాడు.
మీ అమ్మ ఎక్కడుంటారు?
అశోక్ నగర్.
ఏం పని చేస్తుంది మీ అమ్మ?
ఇల్లుల పని.
ఇళ్ళల్లో పని చేస్తుంది. ఎంతమంది మీరు పిల్లలు?
ఈడన 35.
మీ ఇంట్లో మీరు అక్క చెల్లెలు?
మా ఇంట్లో నలుగురం.
అమ్మ వస్తుంటుందా చూడ్డానికి మిమ్మల్ని? బాగుందా నాన్న ఇక్కడ అంతా?
బాగుంది.
స్నానం నువ్వే చేస్తావా?
మేమే చేస్తాం.
ఎవరైనా చేయిస్తారా? ఆయమ్మ కానీ ఎవరైనా స్నానం చేపిస్తారా?
మేమే చేస్తాం.
రెండు పూటలు చేస్తావా? రెండు పూటలు స్నానం చేస్తావా? నాన్న
భరత్.
భరత్, ఏం చదువుతున్నావు?
Eighth class.
Eighth class. బాగా చదువుతున్నావా?
బాగా చదువుతున్నాను.
ఇక్కడ ఎలా ఉంది నీకు?
బాగానే ఉంది అక్క.
బాగానే ఉందా? ఇక్కడికి ఎలా వచ్చావు నువ్వు?
మా అమ్మ ఇడిచిపెట్టింది.
మీ నాన్న?
మా నాన్న లేడు, చనిపోయినాడు.
ఏ ఊరు మీది?
కొలుములపల్లె, బేతంచెర్ల సైడ్.
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు ఇక్కడికి వచ్చి?
6 ఇయర్స్.
6 సంవత్సరాలు అయింది. ఇక్కడ ఏమన్నా గేమ్స్, పాటలు అటువంటివి ఏమన్నా ఆడిస్తుంటారా?
ఆడిస్తుంటారు.
మరి ఏది ఒక పాట పాడు.
పద్యం వస్తుంది.
పాడు, పద్యం చెప్పు.
కలిమిగలలో బికన్నను విలసితమగ భేదమేలు వితరణి మైదం చెలిచెలిమి మేలు కాదు కులనిధి అంబోధి కన్న గువ్వల చెన్న. మబ్బులోని వానవిల్లులా, మట్టిలోని నీటి జల్లులా, గుండెలోని ప్రేమ ముల్లులా దాగినావుగా. అందమైన ఆటసీరగా కాల్చుతుంది గుంటె కోరిక, ప్రేమ పిచ్చి పెంచడానికా చంపడానికా, కోరుకున్న ప్రేయసిదే దూరమైన ఊర్వశిదే, జాలి లేని రాక్షసిదే చిత్రమైన తాపసిదే, చీకటి నాకసిదే, సరసకు చెలి చెలిరా పిల్లారా.
ఒరులేయని ఒనరించిన నరవర యప్రియముదన మనంబునగున్ తానితరులకు సేయగునికి పరాయణము పరమ ధర్మ పథములకెల్ల. భావం: ఇతరులు ఏ పని చేస్తే మనకు బాధ కలుగుతుందో ఆ పని మనం ఇతరుల విషయంలో చేయకూడదు. అదే ధర్మం.
జో లాలి జో లాలి, వెయ్యి జన్మనెత్తిన రుణం తీర్చుకోలేనమ్మా, 1000 కోట్లు ఇచ్చిన నీ ప్రేమను కొలనేనమ్మా. అమ్మా అను మాట కన్నా త్రీయని పదమే లేదమ్మా, జన్మ జన్మలకు నువ్వే మా అమ్మగా ఉండాలమ్మా. పొడి పొడి నడకలతో నీ అడుగులు అడిగేసి నీ కొంగు పట్టి నీ వంటే నడిచాను అమ్మా. చిట్టి చిట్టి మాటలతో చిలకలాడు అంటుంటే చిరునవ్వులతో నువ్వు ముద్దులాడావు అమ్మా. నరలేనమ్మా మరుపులాని నీ మోపుని మరిచిపోనమా, నా ప్రాణమున్నంత వరకు నలవరేనమ్మా, మరుపులాని నీ మోపుని మర్చిపోనమా, నా ప్రాణమున్నంత వరకు.
ఏం చదువుతున్నావు?
Fifth class.
బాగా చదువుతావా? ఇక్కడ ఎట్లుంది నీకు?
బాగానే.
బాగుందా? పాట పాడతావా?
పాడతాను.
పాడు.
నీ కళ్ళని పట్టుకో వదలనన్నది చూడే నా కళ్ళు, ఆ చూపుల నల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు, నీ కళ్ళకి కవలి కాస్త నా కట్టుకున్న దాకలాలు, నువ్వు నురుముతుంటే ఎర్రగా సిందే సిందే నా సెగలు, నా ఊపిరి గాలికి ఉయ్యాలలుగుతూ ఉంటే ఉంగురులు, నువ్వు నెట్టేసే కానీ ఇష్టర బొమ్మని అంటాను.
రండి, ఇక్కడ రండి.
అనగనగా రాగా మంచి చేస్తుండును, తినగ తినగ వేమో తీయనుండు, సాధనముల పనులు సమకూరు ధరల విశ్వదాభిరామ వినురవేమ. అనగనగా రాగా మంచి చేస్తుండును, తినగ తినగ వేపాకు తీయగా ఉంటుంది, సాధన చేసే ఏ పనులైనా నెరవేరుతాయి.
స్త్రీలు పొంగిన జీవగడ్డే పాలు పారిన భాగ్యసీమ ఎవరలినది భరతఖండం భక్తి పాడురా తమ్ముడా. మన భారతదేశం స్త్రీలు పొంగిన జీవమున భూమి ఇది. పాడి పంటలు గల భాగ్యదేశం. అలాంటి భాగ్యదేశాన్ని గూర్చి భక్తితో పాడాలి.
బీఆర్కే ఫౌండేషన్ అధ్యక్షులు బొల్లెద్దుల రామకృష్ణ ఫ్రూట్స్ పిల్లలకి అందజేయమని పంపించినారు. దేవుడు వాళ్ళని చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
బొల్లెద్దుల రామకృష్ణ గారి లాగా ఈ వీడియోని చూసిన వారు ఇంకెవరైనా ముందుకొచ్చి సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.